Hi everyone, welcome to my minivlog. ఇంకో రెసిపీతో ముందుకు వచ్చేసా. వీడు నా చౌహాన్, ధన్విత్ రామ్ చౌహాన్ గన్ను పట్టుకొని బెదిరిస్తున్నాడు. ఈరోజు ఈ రెసిపీ ఏంటో తెలుసా? మనందరికీ చాలా ఇష్టమైన బగారా రైస్ ఈరోజు వండుతున్నాను. అండ్ ఈరోజు ఒక టెంపుల్ దగ్గర వెళ్తున్నాను. మేము ఉండేది సూర్యాపేటలో. ఆ సూర్యాపేటలోనే ఒక బ్యూటిఫుల్ టెంపుల్ ఉంది, చాలా ఫేమస్. మనం ఏది కోరుకున్నా అది జరిగిపోతుంది అంట. నేను ఎప్పుడూ వెళ్ళలేదు ఈ త్రీ ఇయర్స్లో. ఈరోజు వెళ్దామని డిసైడ్ అయ్యాను. ఈ ఫుడ్ అక్కడికే. బగారా రైస్ వండుతున్నప్పుడు ఆ ఫుడ్ స్మెల్ ఉంటుంది, ఆహా మామూలుగా ఉండదు ఆ స్మెల్. నాకైతే చాలా ఇష్టం కుకింగ్. నేనైతే ఇలానే రైస్ కుక్ చేస్తాను. అంటే నాకు మెజర్మెంట్స్ అర్థమైపోతుంది. వాటర్ వాటర్ బాటిల్తోనే వేస్తాను. ఇంకో టెన్ మినిట్స్లో బగారా రెడీ. నేను కూడా రెడీ.